ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో తెనాలికి చెందిన మాజీ ముఖ్యమంత్రి కొణిజేటి రోశయ్య చిరస్మరణీయులని కాంగ్రెస్ పార్టీ తెనాలి నియోజకవర్గ ఇన్ఛార్జ్ డాక్టర్ చందు సాంబశివుడు అన్నారు. స్థానిక మారీసుపేటలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో గురువారం మాజీ ముఖ్యమంత్రి, తమిళనాడు రాష్ట్ర మాజీ గవర్నర్ కొణిజేటి రోశయ్య 4వ వర్ధంతి నిర్వహించారు. కాంగ్రెస్ పార్టీ తెనాలి నియోజకవర్గ ఇన్ఛార్జ్ డాక్టర్ చందు సాంబశివుడు పార్టీ నాయకులు రోశయ్య చిత్రపటానికి పూలమాల వేసి శ్రద్ధాంజలి ఘటించారు. ఈ కార్యక్రమంలో party Tenali town president Ponnuru Nagasurya Sasidharrao, Tenali town ఉపాధ్యక్షుడు గుర్రపు ద్వారక శ్రీనివాస్, పెనుగొండ శివకుమార్, కృష్ణ, పోలేరు శంకర్, అఖిల్, శ్రీను, కార్తిక్, మల్లికార్జునరావు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మా ప్రియతమ నాయకులు, ఈ ప్రాంతవాసి, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వర్యులు మరియు తమిళనాడు, కర్ణాటక మాజీ గవర్నర్ గారైనటువంటి శ్రీ కొణిజేటి రోశయ్య గారి యొక్క వర్ధంతి. అప్పుడే 4 సంవత్సరాలు అయిపోయింది. ఆయన 21 డిసెంబర్ 4 చనిపోయారు. రోశయ్య గారు నిండు 88 సంవత్సరాలు బ్రతికారు. ఇక్కడే మన ప్రక్కమటి వేమూరులో పుట్టారు. పంచాయతీ వార్డు మెంబర్ దగ్గర నుంచి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రిగా అయినటువంటి అపర చాణక్య రాజనీతిజ్ఞుడు. ఆయన ఏ కాంగ్రెస్ పార్టీ మొట్టమొదటి స్వతంత్ర పార్టీ నుంచి ఎమ్మెల్సీ గెలిచినా తర్వాత ప్రతిపక్ష నాయకుడు చేశాడు ఎమ్మెల్యే లెజిస్లేటివ్ కౌన్సిల్లో. లెజిస్లేటివ్ కౌన్సిల్లో ప్రతిపక్ష నాయకుడి నుంచి చెన్నారెడ్డి గారి క్యాబినెట్లోకి హోమ్ మినిస్టర్గా వచ్చారు. అప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంతా సంచలనం. ఆయన చేయని శాఖ లేదు. ఏ ముఖ్యమంత్రి వచ్చినా రోశయ్య గారు ఆర్థిక శాఖ మంత్రిగా ఉండాలి. రోశయ్య గారు ఆర్థిక శాఖనే కాకుండా అన్ని శాఖలు, పీడబ్ల్యూడి చేశారు, ఇరిగేషన్ చేశారు, R&B చేశారు, హెల్త్ చేశారు, ఫైనాన్స్ చేశారు, ఇంకా
విద్యుత్.
ఎలక్ట్రిసిటీ పవర్ చేశారు, అలా అన్ని శాఖలు చేశారు.
మా ఆర్యవైశ్య నాయకుడు కొణిజేటి రోశయ్య గారు రైస్ మిల్ వ్యాపారం చేస్తూ రైస్ మిల్ అధ్యక్షుడిగా నిలబడి అట్లాగే వరుసన ఎమ్మెల్సీలుగాను, ఎమ్మెల్యేగాను, మినిస్టర్గాను మరి ఎన్నో పదవులు అలంకరించి చివరికి 14 నెలలు సీఎంగా కూడా చేసిన వ్యక్తి, మహోన్నతమైన వ్యక్తి కొణిజేటి రోశయ్య గారు. మరి అటువంటి మా ఆర్యవైశ్య కులంలో ఆంధ్రప్రదేశ్లో ఎవరు లేరు, అంత తెలివి గలవాడు. రాజశేఖర రెడ్డి గారికి కుడి చేయిగా ఉండి మరి 17 బడ్జెట్లు ప్రవేశపెట్టిన ఏకైక వ్యక్తి కొణిజేటి రోశయ్య గారు. ఆయన కూడా మరి అటువంటి మహోన్నతమైన వ్యక్తి. మరి ఎవరైనా అదేదో ఏది పుట్టినాక చావు తప్పదన్నట్టుగా డిసెంబర్ 4 ఆయన పుట్టింది జనవరి జూలై 4, చనిపోయింది డిసెంబర్ 4.
జూలై 4.
మరి ఆ 4కి అంత విశేషం ఉంది కాబోలు. మరి ఆయన.
ఈ రోజున మన ప్రియతమ నేత మాజీ ముఖ్యమంత్రి వర్యులు కొణిజేటి రోశయ్య గారి 4వ వర్ధంతి సందర్భంగా తెనాలిపట్నం మారిస్పేటలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో వారి యొక్క వర్ధంతి కార్యక్రమాన్ని జరుపుకోవడం జరిగింది. అయితే రోశయ్య గారి గురించి చెప్పాలంటే నమ్మకానికి మారుపేరు. రోశయ్య గారు ఈ శాఖ ఆ శాఖ అని కాదు, అన్ని శాఖల్లో చేసిన వ్యక్తి.